హాయ్ అండి, అందరికీ నమస్తే. మేమైతే కుక్కీకి వెళ్ళినప్పుడు ఫస్ట్ రోజు పూజ అయితే నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదండి. ఇది వచ్చి సెకండ్ డే పూజ అండి. మనము పూజ చేయించేది రెండు రోజులు పూజ చేపిస్తారండి అక్కడ. నేను ఫస్ట్ రోజు ఫస్ట్ వీడియోలో అయితే నేను చూపించాను. ఇది వచ్చి సెకండ్ డే అండి. దానికి కంటిన్యూటీ వీడియో తప్పకుండా స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఫస్ట్ రోజు పొద్దున సెవెన్ నుండి వన్ వరకు పూజ అయితే చేస్తున్నారు కదా. ఇప్పుడు కూడా మనకు సేమ్ అదే టైం అండి. సెవెన్కి అంతా మనము ఫస్ట్ రోజు ఎక్కడైతే పూజ చేసినామో మన నెంబర్ దగ్గరికి ఆడికెళ్ళి మనము కూర్చుంటే కనుక ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టేసి ఉంటారు. ఇలా మనం పోతానే మన నెంబర్ దగ్గర కూర్చొని ఉండాలి. మేము నెంబర్ దగ్గరకు వచ్చేసరికి ఇలా రెడీ చేసి పెట్టేసి ఉండారండి. మా దగ్గర పూజకి కావాల్సిన సామాన్లన్నీ రెడీ చేసి పెట్టుకొని ఉండారంటే ప్రతి నెంబర్ దగ్గర ఏమేమి అవసరమో అవన్నీ అందరికీ ఇలా సెట్ చేసి పెట్టేసి ఉండారు. మనం తెచ్చుకునేటివి కానీ మనకు తెచ్చేటివి కానీ ఏమీ ఉండవండి. మొత్తం వాళ్ళే సెట్ చేసి పెట్టారు. మనం రావటము, పూజ చేయటము, వెళ్ళిపోవటం అంతే పని ఉంటుంది మనకి. ఇప్పుడైతే మేము పూజకు కూర్చుంటా ఉండాము. తర్వాత స్వామిని అయితే అడుగుదాము అని అనేసి అని అనుకున్నానండి. కానీ అతనే వచ్చి మొత్తం మనకి ఈ పూజ ఇలా ఈరోజు ఎందుకు చేస్తారు మొత్తం అయితే మనకి చెప్పాడు. ఫస్ట్ రోజు పూజ సర్ప సంస్కారం అండి. రెండో రోజు పూజ అయితే కనుక ఇలా సర్పానికి పిండ ప్రదానాలు చేసేది. చూడండి, ఇలా పిండాలు పెట్టేస్తున్నారు. మన దగ్గర అయితే కనుక నువ్వులు వదులుతూ ఈ పిండాల పైన పూజ చేపిస్తారండి. అదే మనకు దోషాలు ఉన్నా, ఏమన్నా నాగదోషాలు ఉన్నా, లేదంటే కనుక ఇలా సం సర్పాలని చంపుంటారు కదా, అలాంటి వాటికన్నిటికీ ఇలా ఈ దోషాలన్నీ పోవటానికి వాళ్ళు మనకి మంత్రాలు చదువుతూ ఇలా మన దగ్గర అయితే కనుక నువ్వులు వదులుతూ పాలతో పూజ చేపిస్తారు. ఈ పూజ అంతా నేనైతే వీడియో తీయటం లేదండి. ఇప్పుడైతే పూజ అయితే మాకు కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మనం పోయి ఒక పక్కన కూర్చుంటే అక్కడికి తొమ్మిది మంది స్వాములు వస్తారండి, బాలస్వాములు. వాళ్ళకందరి దగ్గర మన దగ్గర దానం చేపిస్తారు. మన శక్తి కొలది మనం ఎంతైనా ఇవ్వచ్చు. వాళ్ళైతే పది పది రూపాయలు ఇవ్వమంటారు. మన ఇష్టం అండి, పది ఇవ్వచ్చు, ఇరవై ఇవ్వచ్చు, వంద వంద ఇవ్వచ్చు. అయితే తొమ్మిది మంది ఉంటారు. తొమ్మిది మందికి మనం ఇచ్చినామనుకోండి వాళ్ళు ఆశీర్వాదం ఇస్తారు. వాళ్ళకి ఇచ్చిన తర్వాత అలానే వెనక సైడ్ నుంచి వస్తే మనకి అక్కడే గోపూజ కూడా జరుగుతూ ఉంటుందండి. గోకి ప్రదక్షిణలు చేసేసుకున్నాక గోపూజ అయిపోయిన తర్వాత ఆది సుబ్రహ్మణ్యం స్వామి గుళ్ళోకి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేసి మళ్ళీ పదకొండున్నరకి మన వాళ్ళని మెయిన్ గుళ్ళోకి రమ్మంటారండి. అక్కడ నాగప్రతిష్ఠ జరుగుతుంది అని చెప్తారు. మేమైతే కనుక గోపూజ అయిపోయిన తర్వాత ఆది సుబ్రహ్మణ్యం స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఐదు ప్రదక్షిణలు చేసి అక్కడ కూడా ఆది సుబ్రహ్మణ్యం స్వామిని దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఎలా ఉంటుందంటే కింద పుట్ట ఉంటుందండి, పైన సుబ్రహ్మణ్యం అంటే పాము ఉంటుందన్నమాట. నిజంగానే కింద పుట్ట ఉంటుంది, పైన అయితే కనుక ఆదిశేషు ఉన్నట్టు పెట్టుంటారండి. ఆ తర్వాత అక్కడ దర్శనం చేసుకున్నాక మేము పదకొండున్నరకి ఇక్కడ లోపలికి వచ్చామండి. మెయిన్ టెంపుల్లోకి వచ్చేసరికి ఇలా ఇక్కడ వచ్చి మెయిన్ గురువుజీ అంటండి గుడికి. ఇతని దగ్గర మనకి ప్రసాదాలు అయితే ఇప్పిస్తూ ఉండారు. తర్వాత మేము కొద్దిసేపు నాగప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఇలా ప్రసాదాలు తీసుకొని మనం టికెట్ పెట్టుకుంటే కనుక ఆ టికెట్ చూపిస్తే మనకి ఇక్కడ ప్రసాదాలు ఇచ్చేస్తారు. ఇక్కడ ప్రసాదం తీసుకొని తర్వాత మెయిన్ గుళ్ళోకి లోపలికి వెళ్ళి మనము సుబ్రహ్మణ్యం స్వామిని అలానే పక్కనుండే వినాయక స్వామిని అందరినీ దర్శనం చేసుకోవాలా. ఇదే అండి మెయిన్ టెంపుల్. ఇక్కడే సుబ్రహ్మణ్యం స్వామి ఉంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి దర్శనం చేసుకున్నాక బయట వచ్చేస్తాం కదా, బయట వస్తానే రైట్ సైడ్ అయితే మనకు భోజనశాల అయితే ఉంటుంది. అంటే ఈ పూజ చేసిన వాళ్ళకే కాదండి, అందరికీ అప్పుడైతే ఫ్రీ there free భోజనం అన్నమాట. పూజ చేసిన వాళ్ళు గుడి గుళ్ళో ఉండే వాళ్ళు అందరూ తినచ్చు ఇక్కడైతే కనుక. తర్వాత మనం ఇక్కడ భోజనం చేసేసుకొని బయలుదేరాలండి. మనం బయలుదేరినప్పుడు బంధువుల ఇండ్లకు కానీ లేదంటే ఇంకెవరన్నా గుండ్లు మామూలు మామూలుగా మధ్యలో గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళకు కానీ ఎక్కడికి వెళ్ళకూడదండి. నేరుగా మన ఇంటికే వచ్చేసేయాల. తర్వాత మనము మూడు రోజులు తెల్లగడ్డ ఎర్రగడ్డ తినకూడదు. అలానే పన్నెండు రోజులు మనము చికెన్ కానీ మటన్ కానీ తినకూడదు, ఇంటికి కూడా తెచ్చుకోకూడదు. తర్వాత మాకు ఈ ప్రసాదం ఇచ్చారు కదా, ప్రసాదంలో పసుపు కుంకుమ అలానే ఒకటి కాయలాగా ఒకటి ఇచ్చారండి. అలానే టెంకాయ ఇచ్చినారు చూసారు కదా. అయితే ఇక్కడ ఒక టెంకాయ కూడా బొచ్చు ఉండదండి, ఇక్కడైతే అలానే కొడతారంట. నాకు తెలియకైతే నేను ఫస్ట్ అడిగినాను. ఈ పసుపు ఇచ్చారు కదా, మనకేమన్నా చర్మ వ్యాధులు ఉంటే ఈ పసుపు కనుక పూసుకుంటే పోతుందంటండి. తర్వాత కుంకుమ మూడు రోజులు మనము నుదుటను పెట్టుకొని మిగిలిపోతే కనుక దాన్ని చెట్లో కానీ లేదంటే నీళ్ళల్లో కలిపేసి ఏదో ఒక చెట్లో పోసేయచ్చు. ఈ టెంకాయని స్వామి దగ్గర కొట్టేసి ఈ ప్రసాదాలు మనము ఆ రోజు నుంచి అయితే వాడుకోవాలా. చూసారు కదా, మాకైతే కుక్కే సుబ్రహ్మణ్యం స్వామి గుళ్ళో ఇలా మా పూజలు అయితే ఇలా జరిగినాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలానే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఓకే, బాయ్ అండి.